ఆకలితో ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ కాకుండా వేరే ఐటెం సర్వ్ చేస్తే మనకు వెంటనే కోపం వస్తుంది కదా. కానీ జపానీస్ టోక్యోలోని the restaurant of mistaken orders అనే హోటల్ ఉంది. ఆ హోటల్లో మనం ఆర్డర్ ఇచ్చిన ఐటెం కాకుండా వేరే డిష్ని సర్వ్ చేస్తారు. దీనికి కారణం హోటల్లోనే సర్వ్ చేసే వెయిటర్స్. అంతేకాకుండా డెమెన్షియా అనే వ్యాధితో బాధపడే పేషెంట్లు. డెమెన్షియా అంటే వయసు పెరిగే కొద్దీ చాలామందిలో బ్రెయిన్ కండిషనర్ డ్యామేజ్ అయిపోతుంది. సో వాళ్ళ డైలీ యాక్టివిటీస్ కూడా సరిగ్గా చేసుకోలేరు. అలాగే మెమొరీ లాస్ అవుతుంది. సో వాళ్ళకి ఏది సరిగ్గా గుర్తుండదు. అలాంటి వాళ్ళందరూ హోటల్లో సర్వర్లుగా ఉంటారు. సో మనం ఏదైతే ఫుడ్ ఐటెం తీసుకుంటామో రమ్మని వాళ్ళకి చెప్తామో అది మర్చిపోయి వేరే ఐటెం తీసుకురావడానికి వస్తారు. మనం ఆర్డర్ ఇచ్చిన ఐటెం కాకుండా వేరే ఫుడ్ వస్తుంది కదా, మనం గెస్ చేయలేం. అలా హోటల్లో దాదాపు 37% ఆర్డర్లు తప్పుగా సర్వ్ చేస్తారట. రాంగ్ ఐటెం వచ్చి తీసుకువచ్చిన సరే ఇక్కడ వచ్చిన కస్టమర్లు హ్యాపీగానే ఐటమ్స్ తీసుకుంటారట. ఇదంతా ఎందుకంటే జపాన్ దేశ జనాభాలో 28% జనాభా 65 సంవత్సరాలు పైబడిన వారే ఉన్నారు. సో వాళ్ళకి డెమెన్షియా వ్యాధి గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఇలా ప్లాన్ చేస్తారు.